డెబ్బై ఏడవ రాజ్యాంగ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి దేశానికి స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను వస్తే ఈ దేశానికి మరి ఏ విధంగా ఉండాలి, ఒక సుపరిపాలన కొనసాగించాలని చెప్పేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం మరి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి అమల్లోకి వచ్చినటువంటి ఈ జనవరి ఇరవై ఆరు అనేది మరి మనకు స్వేచ్ఛ స్వాతంత్రాన్ని, ఒక సుపరిపాలనను అందించినటువంటి గొప్ప దినోత్సవం. మరి మనకు రాజ్యాంగం అన్ని రకాలైనటువంటి హక్కులతో పాటు బాధ్యతలను కూడా మరి ప్రసాదించింది. మరి ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే రచించినటువంటి ఈ యొక్క అంబేద్కర్ ఏదైతే ఇచ్చినటువంటి రాజ్యాంగ స్ఫూర్తి ఏదైతే ఉందో, ఈరోజు భిన్నత్వంలో ఏకత్వం, దేశంలో అనేక ప్రాంతాలు, అనేక మతాలు, అనేక రకాలైనటువంటి మరి జాతులు ఉన్నా అందరిలో ఒక జాతీయ భావాన్ని నింపుతూ మరి రాజ్యాంగాన్ని గౌరవిస్తూ నిజంగా ఈ రోజు ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం ఉన్నటువంటి ఈ యొక్క భారత రాజ్యాంగం, మరి మనందరం కూడా నిజంగా కూడా గర్వంగా మనందరం కూడా మరి భారత రాజ్యాంగాన్ని సంరక్షించుకుంటూ వస్తున్నాం. కాబట్టి ఈ రాజ్యాంగం ఏదైతే ఇచ్చినటువంటి హక్కులు ఏవైతే ఉన్నావో వారితో పాటు మనం అందరం కూడా బాధ్యతలను నిర్వహిస్తూ మరి ఇరవై నలభై ఏడు వికసిత్ భారత్ కోసం మనందరం కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి అందరినీ కోరుతూ మరోసారి అందరూ కూడా ఈ యొక్క గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
చాలా సంతోషం. ట్వంటీ సిక్స్ జనవరి గణతంత్ర దినోత్సవం సందర్భంగా భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం, ప్రజాస్వామ్య దేశం ఈ దేశం కాబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న ప్రాంతాలు, విభిన్న భాషలున్న దేశాన్ని సమానత్వంగా, స్వేచ్ఛగా, సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అందరికీ సమానంగా ఉండాలి అంటే ఒక కట్టుదిట్టమైన రాజ్యాంగాన్ని, ఒక సరళ రాజ్యాంగం, ప్రపంచ దేశాలలో ఉన్న రాజ్యాంగాన్ని అన్నిటినీ క్రోడీకరించి భారతదేశానికి ఒక గణతంత్ర దినోత్సవం రోజున ఈ రాజ్యాంగం అమలుకు వచ్చింది. కాబట్టి ఈరోజు ఈ దేశంలో రెండే రెండు పండుగలు, ఒకటి స్వాతంత్ర దినోత్సవం, రెండోది రిపబ్లిక్ డే దినోత్సవం. కాబట్టి మనమందరం పెద్దలు శ్రీవర్ధన్ రెడ్డి గారు అన్నట్టుగా మనం హక్కుల గురించే కాదు, మనకు బాధ్యత కూడా ఉంది. భారతదేశాన్ని మనము భారత మాతను గౌరవించాలి, భారతదేశాన్ని గౌరవించాలి, జాతీయవాదం ఉండాలి మన దగ్గర. మనమందరం కూడా ప్రతి మనిషి ఈ యొక్క భారత పౌరుడంతా కూడా బాధ్యతతోని ఈ సమాజాన్ని కాపాడాలి, ఈ దేశాన్ని కాపాడాలి, నిస్వార్థంగా పనిచేయాలి. ఎలా ప్రజాస్వామ్య ప్రభుత్వాలు వస్తా ఉన్నాయి, పోతా ఉన్నాయి, కానీ నిజమైన ప్రజాస్వామ్యాన్ని ప్రజలకు అందించినాడే మనకు స్వాతంత్రం వచ్చినట్టు. మనకు ఈ యొక్క రాజ్యాంగాన్ని రచించుకున్న అంశాలన్నింటిని కూడా ప్రతి ఒక్కరికి గ్రామ స్థాయి నుంచి దేశ స్థాయి దాకా అందించినాడే నిజమైన స్వాతంత్ర దినోత్సవం, నిజమైన రిపబ్లిక్ డే. ఈ ప్రజాస్వామ్యానికి అప్పుడే విలువలు ఉంటాయి. కాబట్టి మనమందరం కూడా ఆ దిశగా స్వార్థాన్ని విడనాడి దేశం కొరకు, సమాజం కొరకు మన యొక్క రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికే మనమందరం కృషి చేయాలి. కాబట్టి మరొక్కసారి షాద్ నగర్ పెద్దలందరికీ, ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి రిపబ్లిక్ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.